Welcome back to Blueprint Study Channel. TET DSC ఎగ్జామినేషన్లో టెన్సెస్ మీద మనకి మూడు రకాల క్వశ్చన్స్ అడుగుతారు. ఫస్ట్ ఏమో వాళ్ళు ఒక సెంటెన్స్ ఇచ్చి అందులో ఉన్న వర్బ్ని వాళ్ళే అండర్లైన్ చేసి ఇది ఏ టెన్స్లో ఉంది అని చెప్పి అడుగుతారు. దీన్ని మనము ఐడెంటిఫికేషన్ ఆఫ్ the tense అని చెప్పి అంటాం. So identify the tense of the underlined verb అని చెప్పి అడగచ్చు. రెండో దాంట్లో, మూడో దాంట్లో వాళ్ళు ఒక సెంటెన్స్ ఇచ్చి ఒక బ్లాంక్ ఇచ్చి, ఓకే, బ్లాంక్ పక్కనే పేరెంథసిస్లో వాళ్ళు ఒక వర్బ్ని ఇస్తారు. రెండిట్లోనూ ఇలానే ఇస్తారు, బ్లాంక్ ఇచ్చి వర్బ్ ఇస్తారు. రెండో దాంట్లో ఏం చేస్తారు, వర్బ్తో పాటు వాళ్ళే టెన్స్ పేరు కూడా చెప్పి ఈ వర్బ్ని ఈ టెన్స్లో ఇక్కడ ఫిల్ చేయండి అని చెప్పి చెప్తారు. మూడోది అన్నిటికంటే కష్టం, బ్లాంక్ ఇచ్చి వర్బ్ ఇచ్చి మీరు డిసైడ్ చేయండి ఈ సెంటెన్స్లో ఈ వర్బ్ ఏ టెన్స్లో కరెక్ట్గా సూట్ అవుతుంది అన్నది ఆలోచించి మీరు ఇక్కడ ఫిల్ చేయాలి అని చెప్పి చెప్తారు. ఓకే, సో ఈ మూడు మనకి రావాలి అంటే ముందు మనము టెన్సెస్ అనే చాప్టర్ని అర్థం చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ యాక్చువల్లీ మీరు ఇంగ్లీష్ గ్రామర్ చూస్తే టెట్ ఎగ్జామినేషన్స్లో the difficulty level of the paper is from easy to moderate. మీకు చాలా డిఫికల్ట్ బిట్స్ అనేవి గ్రామర్లో వాళ్ళు ఇవ్వట్లేదు. సో మన ఎక్స్ప్లెనేషన్ కూడా మనము అన్ని చాలా సింపుల్ సెంటెన్సెస్ పెట్టుకుని ఈ కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకోవటానికి ట్రై చేద్దాం. కానీ మొత్తం ఒకసారి మీరు ఓపిక్గా వింటే మాత్రం ఈ చాప్టర్ గురించి మీకు భయం పోతుంది. అంతా అయిపోయిన తర్వాత దీని పీడిఎఫ్ నేను టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేస్తాను. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని మీకు కావాలంటే మీరు రివైజ్ చేసుకోవటానికి వాడుకోవచ్చు. Now let us begin. అసలు టెన్స్ అంటే ఏంటి? టెన్స్ని మనం తెలుగులో ఏమంటాం? కాలములు అని చెప్పి అంటాం కదా. టెన్స్ అంటే ఏ టైంలో ఎప్పుడు ఆ యాక్షన్ జరిగింది అని చెప్పి దాన్ని మనము టెన్స్ అని చెప్పి అంటాం. సో టెన్స్ అన్నప్పుడు it shows the time of the verb. ఆ యాక్షన్ ఎప్పుడు జరిగింది అని చెప్పే దాన్ని మనము టెన్స్ లేదా కాలం అని చెప్పి అంటాం. సో మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం కదా TENSES ఎన్ని రకాలు ఉంటాయి. TENSES అనేవి మనకి మూడు రకాలు ఉంటాయి. 1, 2, 3. ఏంటివి? మొదటి దాన్నేమో మనము ప్రెజెంట్ టెన్స్ లేదా ప్రస్తుత కాలం అని చెప్పి అంటాం. సో ప్రెజెంట్ టెన్స్ అంటే ఏంటి? ఏదైతే మనకి ఆ యాక్షన్ ఇప్పుడు జరిగిందో, అంటే ప్రెజెంట్ టైంలో ప్రస్తుత కాలంలో జరిగింది అంటే మనము ప్రెజెంట్ టెన్స్ కింద తీసుకుంటాం. అదే మనము ఒక యాక్షన్ కంప్లీట్ అయిపోయింది అంటే గతించిన కాలంలో జరిగింది అంటే దాన్ని మనము పాస్ట్ టెన్స్ లేదా గతించిన కాలం అని చెప్పి అంటాం. మూడోదేంటి? రానున్న కాలం అంటే ఏదన్నా యాక్షన్ ఇంకా అవ్వలేదు, ఫ్యూచర్లో అవుతుంది అన్నప్పుడు దాన్ని మనము ఫ్యూచర్ టెన్స్ లేదా భవిష్యత్ కాలం కింద తీసుకుంటాం. మళ్ళీ ఈ మూడు టెన్సెస్ని కూడా మనం మళ్ళీ నాలుగు నాలుగుగా తీసుకుంటాము. ఇది నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మూడు టెన్సెస్ ఒక్కొక్క దాంట్లో నాలుగు అంటే మనకి 12 టెన్సెస్ ఏది ఏంటి అన్నది తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు సెంటెన్సెస్లో మనము అసలు మెయిన్ వర్బ్ ఏంటి అన్నది ఫస్ట్ ఐడెంటిఫై చేయడానికి ట్రై చేద్దాం. I play ఫుట్బాల్లో ప్లే అనేది మెయిన్ వర్బ్, she is ఈటింగ్లో ఈట్ అనేది main verb, she has clean the రూమ్లో క్లీన్ అనేది main verb, they have been waiting for an hour అంటే వెయిట్ అనేది మెయిన్ వర్బ్. కానీ ఈ నాలుగు సెంటెన్సెస్లో మీరు చూస్తే ఒకదానికి వెనకాల ఒకదానికి ముందు ఏదో ఒకటి మనం యాడ్ చేసాం. ఇది ఎందుకు యాడ్ చేసాం అన్నది చూద్దాం. ఓకే, సో ఫస్ట్ దాంట్లో మనం చూస్తే I play football. I play football అంటే ఏంటి? నేను ఫుట్బాల్ ఆడతాను, అదొక నాకు అలవాటు. I play football, I read books అని చెప్పి చెప్తాం కదా, అలా వాడిన సెంటెన్స్ అనమాట. సో ప్లే అనేది ఇక్కడ మీరు చూస్తే ఇది బేస్ ఫామ్లో యూజ్ చేశారు. బేస్ ఫామ్ అంటే ఏంటి? మనము play, played, played, cut, cut, cut ఇలా చదువుతాం కదా, అంటే base form, past tense, V3 form అంటే పాస్ట్ పార్టిసిపల్. ఇందులో ఫస్ట్ కాలంలో ఏదైతే ఉంటుందో దాన్ని మనము బేస్ ఫామ్ అని చెప్పి అంటాం. Play, played, played. So ఈ ప్లే అనేది మనము బేస్ ఫామ్లో వాడుతున్నాం. బేస్ ఫామ్లో మీకు ఎప్పుడు కనిపించినా కూడా అది దాన్ని మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అని చెప్పి చెప్పాలి. సో సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని మనము ప్రెజెంట్ ఇండెఫినిట్ టెన్స్ అని కూడా అంటాం. రెండోది she is eating. ఇక్కడ ఒక ఈజ్ అన్నాము, ఇక్కడ ఒక ఐఎన్జి అని చెప్పి అన్నాం. She is eating అంటే ఏంటి? నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా కదా, నేను మీతో మాట్లాడుతున్నప్పుడు తను తింటోంది, అంటే నా పక్కన ఉంది, తను తింటోంది. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, తను తింటోంది. సో ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు ఏదైతే పని జరుగుతూ ఉంటుందో దాన్ని మనం చూపించడానికి వాడే టెన్స్ని మనము ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్. మనం మాట్లాడుతున్నప్పుడు ఏదైతే జరుగుతుందో ఆ టెన్స్ని మనము ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి అంటాం. సో ఇక్కడ ఇస్ అనేది మనకి ప్రెజెంట్ అయింది కదా. సో ఈ ప్రెజెంట్ కింద మనకి ఇస్ రావచ్చు, ఆర్ రావచ్చు, యామ్ రావచ్చు. కంటిన్యూస్ టెన్స్ని మనం ఎలా చూపిస్తాము? ఒక వర్బ్ని తీసుకుంటాము, తర్వాత ఒక ఐఎన్జిని యాడ్ చేస్తాం. సో is, are, yam రాసి దాంతోపాటు వర్బ్ని రాసి దాంతోపాటు ఐఎన్జి, ఈ స్ట్రక్చర్ మీ కళ్ళకి కనిపిస్తే అది ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ కింద లెక్క.
మూడోది she has clean the room. She has clean the room అంటే తను ఇప్పుడే క్లీన్ చేయటం ఇప్పుడే అయిపోయింది అని చెప్పి అర్థం. అంటే నేను ఇప్పుడు మీకు ఎప్పుడైతే చెప్తున్నానో దానికి కొద్ది కాలం పూర్వం మాత్రమే ఆ రూమ్ని తను క్లీన్ చేయటం అయ్యింది అని చెప్పి అర్థం. So she has clean the room అర్థం చేసుకుంటే మాత్రం ఇప్పుడే అయింది ఆ పని అని చెప్పి కదా. ఇప్పుడే అయ్యింది అంటే మనము దాన్ని ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ కింద తీసుకుంటాం. అదే మనం స్ట్రక్చర్ చూస్తే మాత్రం హ్యాజ్ ఉంది కదా, హ్యాజ్ రావచ్చు లేదా హ్యావ్ రావచ్చు. హ్యాజ్ have అని ఎందుకంటే first person, second person, third పర్సన్తో మనం మారుతూ పోతుంది కాబట్టి హ్యాజ్ కానీ హ్యావ్ కానీ వచ్చి క్లీన్డ్ అంటే ఏంటి, ఈ టేబుల్లో మనకి క్లీన్, క్లీన్డ్, క్లీన్డ్ అని చెప్పి V3 ఫామ్లో వస్తుంది. సో హ్యాజ్ have వచ్చి V3 form వస్తే దాన్ని మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి గుర్తుపట్టాలి. సో స్ట్రక్చర్ చూసి కూడా మీరు ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి కళ్ళతో గుర్తుపట్టచ్చు. నాలుగోది మీరు చూస్తే they have been waiting for an hour. So దీన్ని మనము present perfect continuous tense. Okay, present perfect continuous tense అంటే ఎప్పుడో స్టార్ట్ అయ్యి, అంటే ఇంతకు ముందే భూతకాలంలో గత కాలంలోనే స్టార్ట్ అయ్యి అది ఇప్పటి వరకు అంటే ప్రజెంట్ టైమ్స్లో వర్తమానం కాలం వరకు కూడా ఇంకా నడుస్తూనే ఉంటే దాన్ని మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ కింద తీసుకుంటాం. సో దీని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, హ్యాజ్ కానీ హ్యావ్ కానీ వస్తుంది, తర్వాత బీన్ వస్తుంది, తర్వాత వర్బ్ వస్తుంది, తర్వాత ఐఎన్జి వస్తుంది. సో ఇది this is the structure of present perfect continuous tense. So ఈ స్ట్రక్చర్ మీ కళ్ళకు కనిపిస్తే has, have, been, verb, ING కనిపిస్తే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి మీరు కళ్ళతో కూడా గుర్తుపట్టచ్చు. లేదా ఏదన్నా పని ఇంతకు ముందే స్టార్ట్ అయ్యి వర్తమాన కాలం వరకు ఇంకా నడుస్తుంది అంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి అర్థం చేసుకుని కూడా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. సింపుల్ ప్రజెంట్ టెన్స్ని మనము ఎక్కడెక్కడ వాడతాం, ఎలాంటి సిచ్యువేషన్స్లో మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ని వర్తమాన కాలాన్ని వాడతాం. లైక్ ఫస్ట్ is ఏదన్నా హ్యాబిట్ గురించి మాట్లాడాలి అనుకుంటే అలవాట్ల గురించి మనం వాటిని సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఎక్స్ప్రెస్ చేస్తాం. ఇక్కడ he goes to school every day అని చెప్పి అన్నారు. అంటే రోజు నిద్ర లేవటం, స్కూల్కి వెళ్ళిపోవటం రోజు చేస్తున్నది కాబట్టి మనం హ్యాబిట్ కింద తీసుకున్నాం. లేదా ఎవరన్నా రాత్రిపూట పడుకునే ముందు రోజు కాసేపు ఒక పుస్తకం చదివి పడుకుంటారు, అంటే అది ఒక హ్యాబిట్ అనమాట. ఇలా మనకి హ్యాబిచువల్ యాక్షన్స్ ఏవైతే మనకు అలవాట్లు ఉంటాయో వాటిని తెలపటానికి మనము సింపుల్ ప్రజెంట్ టెన్స్ని వాడాలి. సో రోజు రాత్రి పుస్తకం చదివి పడుకుంటుంది అన్నప్పుడు she reads books every day before sleeping అని చెప్పి అంటాం, కానీ she will read అని చెప్పి అనకూడదు. సో హ్యాబిట్ గురించి మాట్లాడుతున్నప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్ని వాడాలి. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే మీరు బేస్ ఫార్మ్ ఆఫ్ the వర్బ్ని వాడాలి.
Second is general facts, అంటే వాస్తవాల గురించి కూడా మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఎక్స్ప్రెస్ చేస్తాం. Like water boils at 100 degree centigrade. Okay, ఇది ఫ్యాక్ట్ కదా. ఈ బాయిల్స్ అనేది verb, this is in the form of basic verb. మూడోది యూనివర్సల్ ట్రూత్స్, విశ్వసత్యముల్ని తెలపటానికి, అంటే అందరికీ తెలిసిన విషయాలు అనమాట. Birds fly in the sky లేదా the earth revolves round the sun. ఇలా అందరికీ తెలిసిన సత్యాల గురించి మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో వాడతాం. అంటే మనం వర్బ్ని base form of the వర్బ్లో వాడతాం. నాలుగోది ఏదైనా టైం టేబుల్ గురించి మాట్లాడతాం ఆర్ షెడ్యూల్ గురించి. Okay, so the train leaves at 5 PM. So ఈరోజు 5 PM కాదు, రోజు 5 PMకే వెళ్తుంది. School starts at 9 AM. Only ఈరోజు 9 AM కాదు, రోజు అది 9 AMకే స్టార్ట్ అవుతుంది. ఇలా ఏవైతే టైం టేబుల్స్, షెడ్యూల్స్ ఉంటాయో వాటికి మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని వాడాలి. సో సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అంటే base form of the verb, leaves, okay, starts అని చెప్పి వాడుతున్నాం. అలానే ఏదైనా ఇన్స్ట్రక్షన్స్, ఏమన్నా సూచనలు ఇద్దాం అనుకున్నప్పుడు కూడా సింపుల్ ప్రెజెంట్ వాడాలి. You add the sugar first, then you mix the batter. అంతేగాని you add the sugar first, then you will mix the batter అని చెప్పి మనం వాడకూడదు. ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా వాటిని మనం ఎప్పుడు కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాయాలి. హ్యాస్ కానీ హ్యావ్ కానీ కనిపిస్తే అది ప్రెజెంట్ టెన్స్లో ఏదో ఒక ఫామ్ అన్నది గుర్తుపెట్టుకోవాలి. హ్యాడ్ అన్నది కనిపిస్తే అది పాస్ట్ టెన్స్లో ఒక ఫామ్ అయి ఉంటుంది అన్నది గుర్తుపెట్టుకోవాలి. పాస్ట్ టెన్స్లో ఎప్పుడు కూడా మీరు హ్యాజ్ have వాడటానికి లేదు. ఓకే, now first sentence చూద్దాం. I visited the zoo last week అంటే లాస్ట్ వీక్ నేను జూకి వెళ్ళాను అంటే ఏంటి, ఆ యాక్ట్ ఇప్పుడు మనకి కంప్లీట్ అయిపోయింది. ఇలా పాస్ట్లో ఏదన్నా యాక్ట్ కంప్లీట్ అయిపోయింది అన్నప్పుడు మనము సింపుల్ పాస్ట్ టెన్స్ని వాడతాం. I went to the market yesterday అంటే నిన్న నేను మార్కెట్కి వెళ్ళాను, ఆ పని అయిపోయింది కదా పాస్ట్లో, అందుకని మనము సింపుల్ పాస్ట్ టెన్స్ని వాడాలి. సో ఇక్కడ విజిటెడ్ అన్నది మనకి సింపుల్ పాస్ట్ అయింది. ఇప్పుడు రెండోది చూద్దాం. She was eating when I arrived అంటే నిన్న నేను వెళ్ళినప్పుడు తను టేబుల్ మీద కూర్చుని తింటూ ఉంది అని చెప్పి చెప్తున్నాం. అంటే నిన్న నేను వెళ్ళాను అన్నదేమో కంప్లీట్ అయిపోయింది, కానీ ఆ టైంలో తనేం చేస్తుంది, ఈ పని కంప్లీట్ అవ్వలే, తను అప్పుడు తింటూ ఉంది, అంటే కంటిన్యూస్ టెన్స్లో ఉంది అని చెప్పి అర్థం. ఇలా ఒక సెంటెన్స్లో పాస్ట్ టెన్స్లో ఒక యాక్టివిటీ కంప్లీట్ అయిపోయి ఒక యాక్టివిటీ నడుస్తోంది అన్నప్పుడు పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి అంటాం. సో పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? ఇక్కడ వాజ్ అని ఉంది కదా, ఇలా వాజ్ కానీ వర్ కానీ వస్తుంది. ఈట్ అన్నాం కదా, ఈట్ అంటే వర్బ్ ప్లస్ ఐఎన్జి. సో మీరు అర్థం చేసుకోవాలి అంటే పాస్ట్లో ఒక యాక్టివిటీ అయిపోయింది, ఒక యాక్టివిటీ నడుస్తూ ఉంది అంటే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అని అర్థం చేసుకోవాలి. అదే మీరు చూసి గుర్తుపెట్టాలి అంటే మాత్రం వాజ్ వర్ వచ్చి వర్బ్ వచ్చి ఐఎన్జి వస్తే అది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి గుర్తుపట్టాలి. మూడో సెంటెన్స్ చూద్దాం. He had finished his homework before dinner. అంటే తిండి తినక ముందే తన హోంవర్క్ని తను కంప్లీట్ చేసేసారు. ఇక్కడ ఏం పనులున్నాయి? తిండి తినటం అనేది ఒక పని, ఫినిష్డ్ his homework, homework కూడా కంప్లీట్ చేయటం అనేది రెండో పని. సో తిండి తినక ముందే అంటే ఫస్ట్ హోంవర్క్ చేసి ఆ తర్వాత డిన్నర్ చేశారు. సో పాస్ట్లోనే రెండు యాక్టివిటీస్ ఉండి ఒకదాని తర్వాత ఒకటి చేస్తే ఆ టెన్స్ని మనము పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి అంటాం. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే ఏంటి? పాస్ట్లోనే రెండు యాక్టివిటీస్ నడిచి ఒకదాని తర్వాత ఒక పని కంప్లీట్ చేస్తే దాన్ని మనము పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి అంటాం. దీని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? ఒక హ్యాడ్ వస్తుంది, హ్యాడ్ తర్వాత ఒక V3 form అంటే పాస్ట్ పార్టిసిపల్ వస్తుంది. సో ఏదన్నా సెంటెన్స్లో మీకు హ్యాడ్ ప్లస్ V3 కనిపిస్తే అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి మీరు ఐడెంటిఫై చేయగలగాలి. నా నాలుగో sentence, she had been studying for 2 hours before the exam started. The exam started వద్దు, బిఫోర్ you came అని చెప్పి తీసుకుందాం. ఓకే, నువ్వు వచ్చే ముందు, మనం ఎప్పటి గురించి మాట్లాడుతున్నాం? పాస్ట్ గురించి మాట్లాడుతున్నాం కదా. పాస్ట్లోనే నువ్వు రాకముందు తను 2 గంటలు కూర్చుని చదివింది అని చెప్పి చెప్తున్నాం. అంటే నువ్వు రావటం అనేది ఒక activity, she has been studying అనేది రెండో యాక్టివిటీ కదా. సో ఈ పాయింట్కి ముందు ఏదన్నా యాక్టివిటీ కొంతకాలం నడిచింది అంటే దాన్ని పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి అంటాం. సో పాస్ట్లో ఒక పాయింట్కి ముందు ఏదన్నా యాక్టివిటీ కొంతకాలం నడిచింది అన్నప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని వాడాలి. So past perfect continuous tense యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? ఒక హ్యాడ్ వస్తుంది, హ్యాడ్ తర్వాత ఒక బీన్ వస్తుంది, బీన్ తర్వాత ఒక వర్బ్ వస్తుంది, వర్బ్ తర్వాత ఒక ఐఎన్జీ వస్తుంది. సో పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అన్నప్పుడు ఒక పాయింట్ ఆఫ్ టైంకి ముందు ఒక యాక్టివిటీ నడిస్తే పాస్ట్లో దాన్ని మనం పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అంటాం. లేదా స్ట్రక్చర్ని చూసి మీరు గుర్తుపట్టాలి అంటే had plus been plus verb plus ING కనిపిస్తే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి మనం గుర్తుపట్టాలి.
ఈ మూడో దాని మీద బేస్ చేసుకుని మనకి మాక్ టెస్ట్లో కూడా క్వశ్చన్స్ ఇచ్చారు. సో దానికి రెండు సెంటెన్సెస్ నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. The rain had stopped when she arrived. Okay, ఇందులో ఏంటి, తను వచ్చేసరికి వాన ఆగిపోయింది. ఓకే, రెండు మనం పాస్ట్ గురించి మాట్లాడుతున్నాము. పాస్ట్లోనే రెండు కంప్లీట్ అయ్యాయి అన్నప్పుడు ఇది మనకి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ కింద పడింది కదా. ఇదే మన రెండో సెంటెన్స్లో కూడా the train had left before Rama reach the station. Rama స్టేషన్కి వచ్చేలోగానే ట్రైన్ వెళ్ళిపోయింది అన్నప్పుడు రెండు కూడా పాస్ట్లోనే మనకి కంప్లీటెడ్ యాక్షన్స్ కిందకు వస్తాయి. సో మనకి ఎగ్జామ్లో అడుగుతారు వాళ్ళు, ఇక్కడ ఏదొస్తుంది ఇక్కడ ఏదొస్తుంది అని చెప్పి ఈ రెండు మీకు బ్లాంకులు వదిలేస్తారు. బ్లాంకులు వదిలేసేసి మీకు ఆప్షన్స్లో ఇస్తారు. హ్యాడ్ స్టాప్డ్ కామా అరైవ్డ్ అని ఇస్తారు, అరైవ్డ్ కామా హ్యాడ్ స్టాప్డ్, ఏది ఏ బ్లాంక్లో వస్తుంది అని చెప్పి. ఎప్పుడు కూడా ఒక సెంటెన్స్ మనకి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది అన్నప్పుడు రెండు యాక్టివిటీస్ ఉన్నాయని చెప్పి కదా. సో రెండు కంప్లీట్ అయిపోయాయి కదా. సో ఫస్ట్ యాక్టివిటీలో మనం ఎప్పుడు కూడా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ వాడాలి, రెండు యాక్టివిటీస్కి మనము సింపుల్ పాస్ట్ టెన్స్ వాడాలి. The train had left before Rama reach the station కదా. సో హ్యాడ్ లెఫ్ట్ అనేది మన past perfect tense. Past perfect tense అంటే ఏంటి? Had plus V3 form. అదే మనము సెకండ్ పార్ట్ ఆఫ్ the సెంటెన్స్లో మనము సింపుల్ పాస్ట్ టెన్స్ వాడాలి, రీచ్డ్ అని చెప్పి వాడాము ఇక్కడ. నెక్స్ట్ మనం చూసేది ఫ్యూచర్ టెన్స్. ఇప్పుడు ఫస్ట్ సెంటెన్స్ చూడండి, I will play football tomorrow. రేపు నేను ఫుట్బాల్ ఆడతాను. Or it will rain tomorrow, రేపు వాన పడుతుంది. We will travel to London next summer. Next summer మేము లండన్కి ట్రావెల్ చేస్తాము. ఇలా మనము ఫ్యూచర్ అంటే భవిష్యత్తులో జరిగే యాక్షన్ గురించి మనం మాట్లాడటాన్ని సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అని చెప్పి అంటాం. సో సింపుల్ ఫ్యూచర్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటి? షల్ కానీ విల్ కానీ వచ్చి బేస్ ఫామ్ ఆఫ్ the వర్బ్ని మనం వాడితే అది మనకి సింపుల్ ఫ్యూచర్ టెన్స్ యొక్క స్ట్రక్చర్. సో ఈ స్ట్రక్చర్ చూసినప్పుడు కూడా ఈ సెంటెన్స్ సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో ఉంది అని చెప్పి మనం గుర్తుపట్టాలి. నౌ రెండో sentence, she will be studying at 8 PM. అంటే 8 PMకి ఫ్యూచర్లో, ఇప్పుడు సపోజ్ 4 PM అయింది, 8 PMకి తను చదువుతూ ఉంటుంది అని చెప్పి చెప్తున్నాం. అంటే మనం ఫ్యూచర్లో తను ఏం చేస్తూ ఉంటుంది అని చెప్పి చెప్తున్నాం కదా. సో ఫ్యూచర్ గురించి చెప్తున్నాము, ప్లస్ తను ఏం చేస్తుంది, ఐఎన్జీ వచ్చింది కదా. సో దీన్ని మనము ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి అంటాం. So future continuous tense structure ఏముంటుంది? విల్ కానీ షల్ కానీ వచ్చి ప్లస్ బీ రావాలి, ప్లస్ వర్బ్ రావాలి ప్లస్ ఐఎన్జీ రావాలి. సో will కానీ షల్ కానీ plus be plus verb plus ING మీకు కనిపిస్తే అది ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది అని చెప్పి మనం గుర్తుపట్టాలి. నౌ మూడోది, they will have finished the project by next week. Next week అంటే ఏంటి? నెక్స్ట్ వీక్ అంటే future. Okay, will have finished అంటే అప్పటికి వాళ్ళు కంప్లీట్ చేసుంటారు అని చెప్పి చెప్తున్నాం. అంటే నెక్స్ట్ వీక్ కల్లా పని అయిపోయి ఉంటుంది అని చెప్పి చెప్తున్నాం. ఇదేమో మనం ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నాం, అప్పటికిది కంప్లీట్ అయిపోయి ఉంటుంది అని చెప్పి చెప్తున్నాం కదా. సో దీన్ని మనము ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి అంటాం. సో ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అన్నప్పుడు స్ట్రక్చర్ ఎలా ఉండాలి? విల్ కానీ షల్ కానీ రావాలి, హ్యావ్ రావాలి, తర్వాత ఒక V3 form రావాలి. So will or shall plus have plus V3 form కనిపించినప్పుడు ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పి అర్థం చేసుకోవాలి. అదే మీరు ఊరికే దాన్ని అర్థం చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఫ్యూచర్లో ఆ పని కంప్లీట్ అయ్యి ఉంటుంది అని చెప్పేది ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్. Now నాలుగోది, they will have been travelling for hours by the time they reach their destination. ఇది కూడా మనకి లాస్ట్ ఇంతకు ముందు సెంటెన్స్ లాగానే ఉంది కదా. So they reach their destination, they will have been travelling for hours, కొంతకాలం కొన్ని గంటలు వాళ్ళు ట్రావెల్ చేస్తారు. Before they reach their destination, వాళ్ళ డెస్టినేషన్కి రీచ్ అయ్యేలోగా వాళ్ళు చాలాసేపు ట్రావెల్ చేసి ఉంటారు. అలాంటప్పుడు ఇది future perfect continuous tense. Okay, so మీకు ఇది అర్థమైపోతే ఇది మీకు ఇప్పుడు ఈజీగా అర్థమవుతుంది. సో దీని స్ట్రక్చర్ ఏంటి? మనకి ఒక విల్ కానీ షల్ కానీ రావాలి, తర్వాత హ్యావ్ రావాలి, తర్వాత బీన్ రావాలి, తర్వాత వర్బ్ రావాలి, తర్వాత ఐఎన్జీ. ఓకే, అంటే ఒక విల్ కానీ ఒక షల్ కానీ plus have plus been plus verb plus ING. ఈ స్ట్రక్చర్ మీకు కనిపించినా కూడా ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి మనం ఇప్పుడు కొన్ని AP TET March 2024 question పేపర్స్లోంచి టెన్సెస్కి సంబంధించిన క్వశ్చన్స్ని సాల్వ్ చేద్దాం. First one, she dash here by tomorrow. Choose the option that fits the blank. Will come, will have come, will have came, would have came, will have come. Okay, ఇందులో మనము రేపటికి వచ్చి ఉంటుంది అని చెప్పి చెప్తున్నాం కదా. విల్ అని వచ్చిందంటేనే మనము ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నాం. సో ఇక్కడ మనము ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ ఫామ్ని వాడాలి. అంటే she will have come here by tomorrow will be your correct answer.
Second, Sarath is reading a book right now. The above sentence <clears throat> is in the present perfect tense, the past continuous tense, the present continuous tense, the future simple tense. Okay, is reading అని చెప్పి కనిపిస్తుంది కదా. Is reading అన్నది మనకి ఇస్ అంటే ప్రెజెంట్, రీడింగ్ అంటే కంటిన్యూస్ కదా. So present continuous tense. Option 3 is your answer. Third one, the option that correctly describes how the present continuous tense is formed. Present continuous tense యొక్క స్ట్రక్చర్ ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. Okay, so present continuous tense అన్నప్పుడు మనకి ఏం రావాలి స్ట్రక్చరు? మనకి ఇస్ కానీ యామ్ కానీ ఆర్ కానీ రాసి వర్బ్ రాసి ఐఎన్జీ రావాలి కదా. సో is, am, are అనేవి మనకి auxiliary verbs, verb ING form. Option 3 is your answer. Fourth question, fifth question ఒకటే క్వశ్చన్ని కొంచెం తిప్పి తిప్పి ఇచ్చారు. ఫైర్ అండ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ రోజుల్లో. Fire and water had damaged the desk before the author found it. ఆ ఆథర్కి ఆ బెంచి లేదా రాసుకునే డెస్క్ దొరికేసరికి అది ఆల్రెడీ ఫైర్ అండ్ వాటర్ వల్ల పాడైపోయిందంట. So fire and water had damaged the desk before the author found it. అతనికి దొరకక ముందే అది పాడైపోయింది అంటే మనకి that becomes a past perfect tense అనమాట. సో పాస్ట్ పర్ఫెక్ట్ అన్నప్పుడు ఈ నాలుగిట్లో మనం చూస్తే option 3 is your answer. Fifth question, fire and water dash the desk before the author dash it. Choose the correct verbs that fit the blanks respectively అన్నప్పుడు ఇది నేను చెప్పాను కూడా మీకు, మాక్ టెస్ట్లలో కూడా ఇచ్చారు. ఇలా మనకి ఉన్నప్పుడు ఫస్ట్ ఫైర్ అండ్ వాటర్ దాన్ని పాడు చేసే అన్నది ఒక యాక్టివిటీ, ఆథర్ ఫౌండ్ it అన్నది కూడా, ఇది రెండు కూడా పాస్ట్లోనే ఉన్నాయి కదా. సో రెండు పాస్ట్లో కంప్లీట్ అయిన యాక్టివిటీస్ ఉన్నప్పుడు ఫస్ట్ పార్ట్లో మనము పాస్ట్ పర్ఫెక్ట్ని వాడాలి, రెండో బ్లాంక్లో మనము సింపుల్ పాస్ట్ని వాడాలి. ఓకే, సో ఇక్కడ మనం చూస్తే fire and water had damaged the desk before the author found it. Option 4 is your answer. Question number 6, choose the sentence in the past continuous tense. Past అంటున్నారు, కంటిన్యూస్ అంటున్నారు. ఈ వీటిలలో లేదు అసలు పాస్ట్, ఇది ప్రెజెంట్ కదా. ING ING first of all only ఈ రెండిట్లో ఉంది, ఇది ప్రెజెంట్, ఇది వర్ అంటే past. So past continuous, option 1, the birds were chirping in the trees. Question number 7, select the sentence in the simple present tense అని చెప్పి అంటున్నారు. సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ఈ నాలుగిట్లో మనకి reads. Okay, she reads books every evening. ఇదేంటిది? This is a habitual action.
Eighth, gather gold is arriving tomorrow. The above sentence indicates. Okay, ఇది మనకి ఆన్సర్ కీలో చూస్తే టుమారో అని ఉంది కాబట్టి ఫ్యూచర్ టెన్స్ అని చెప్పి మనకి ఆన్సర్ కీలో ఇచ్చారు. కానీ మీరు ఏ గ్రామర్ బుక్ అన్నా తీసుకోండి, లేదా ఇంటర్నెట్లో అయినా సెర్చ్ చేస్తే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. ఆ ఎక్సెప్షన్లో ఒక ఎక్సెప్షన్ ఏంటంటే మనకి ఫ్యూచర్లో డెఫినెట్గా ఏదన్నా జరుగుతుంది అని తెలిస్తే దానికి మనము సింపుల్ ప్రజెంట్ టెన్స్ని వాడాలి అని చెప్పి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ గ్యాదర్ గోల్డ్ రేపు వస్తున్నాడు అని చెప్పి it's a definite thing, అందుకని చెప్పి మనము is arriving అని చెప్పి వాడాం కదా. సో is arriving అన్నది ప్రజెంట్ టైంకి సంబంధించిందే కానీ ఆన్సర్ కీలో ఇచ్చినట్టు ఫ్యూచర్ టైంకి సంబంధించింది కాదు. ఆన్సర్ కీలో ఓన్లీ టుమారో అని చెప్పి చూసి ఇచ్చేశారు, కానీ is arriving అన్నది మనకి కళ్ళకి కనిపిస్తుంది. It is related to present time. Ninth one, Rani look at those dark clouds. Ravi, I think dash it dash rain. Okay, ఈ రెయిన్ని మనము కరెక్ట్గా ఎలా మనం ఫిట్ చేయాలి అన్నది చూసుకోవాలి. Okay, so look at those dark clouds. ఇప్పుడు డార్క్ క్లౌడ్స్ ఏం చేస్తాయి, తర్వాత కాసేపు ఆగిన తర్వాత I think it is going to rain అన్నది మనకి వస్తుంది. Option 2 is your answer. 10th one, this the last question. I dash to go and sit on the back bench. Choose the option that is asked to fill in the blank, that fits the blank. Asked to, sorry, this is the answer actually. I dash to go and sit on the back bench అన్నప్పుడు I was asked to go and sit on the back bench అన్నది కరెక్ట్ ఆన్సర్. ఓకే, ఇంకా I think ఇంకా వన్ డేలో మన ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి all the best for your exams. ఎంతవరకు ప్రిపేర్ అయ్యారో అది మనం కాన్ఫిడెంట్గా రాస్తే ఆటోమేటిక్గా మనం టెట్ ఎగ్జామినేషన్ పాస్ అయిపోతాము. So before attempting any question, క్వశ్చన్ని ఒక 2 సార్లు చదివి ఆప్షన్స్ని సరిగ్గా చదివి టెన్షన్ లేకుండా ఏది కరెక్ట్ ఆన్సర్ అయ్యి ఉంటుంది అని చెప్పి కొంచెం మెల్లిగా, టైం అయిపోతుంది అన్న హడావిడిగా చెక్ చేయకుండా మనం కొంచెం మెల్లిగా మీరు అటెంప్ట్ చేస్తే you will be able to get through this examination with very beautiful marks. Okay, all the best and take care.